మనిషి జ్ఞానవంతుడు కావాలంటే ముందుగా జ్ఞానం నేర్చుకోవాలండి. ఈ జ్ఞానం నేర్చుకోవడానికి అనేకమైనటువంటి ఆటంకాలు ఎదురవుతాయి. అందులో అతి ముఖ్యమైనది ఏంటంటే గురువును తప్పుపట్టడం. దీన్ని నేను ఒక ఉదాహరణ ద్వారా ఒక కథ రూపంలో మీకు తెలియజేస్తాను. ఇది నేను ఒక చోట విన్నదే, నా సొంతం కాదు. ఒక గురువు దగ్గర ఇద్దరు శిష్యులు చేరారనుకుందాం. ఇద్దరినే తీసుకుందాం ఇప్పుడు ఉదాహరణకు. ఒకటో వాడు, రెండవ వాడు. అయితే గురువు పాఠాలు చెబుతూ ఉంటాడు, జ్ఞానబోధ చేస్తూ ఉండగా ఈ ఒకటో వానికి మధ్యలో కొంచెం డౌట్ వస్తుంది. డౌట్ వచ్చి ఏమని డౌట్ వస్తుంది అంటే, ఈ గురువు ఇంత మంచి జ్ఞానాన్ని చెబుతున్నాడు కదా, మరి ఈయన పాటిస్తాడా, ఈయన దీన్ని అమలు చేస్తాడా అని కొంచెం ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. ఆ ఎంక్వైరీలో అతనికి ఏమనిపించిందంటే అది నిజమో కాదో కానీ మొత్తాన్ని గురువు చెప్తున్నాడు కానీ చేయడం లేదు, మాకు జ్ఞానాన్ని బోధిస్తున్నాడు కానీ ఆ జ్ఞానాన్ని గురువు అనుసరించడం లేదు, అలాంటప్పుడు ఈ గురువు దగ్గర నేను ఎందుకు నేర్చుకోవాలి అని ఏం చేస్తాడు, మానేస్తాడు. మానేసి అలానే ఏదో ఏదో పని మీద పడతాడు, ఏదో విధంగా వట్టిగా ఉండిపోతాడు. మొత్తానికి జ్ఞానం నేర్చుకోవడం వల్ల నేర్చుకోకపోవడం వల్ల అజ్ఞానిగా మిగిలిపోతాడు, సమాజంలో వెనుకబడిపోతాడు. ఇక దానివల్ల ఇంకా ఎలాంటి సమస్యలు వస్తాయి, ఒక జ్ఞానం సరిగ్గా లేనటువంటి వ్యక్తికి ఎలాంటి సమస్యలు వస్తాయి అనేటువంటి ఎంత వెనుకబడిపోతాయో అందరికీ తెలిసిన విషయమే. ఇక రెండవ వాడు మాత్రం కేవలం గురువు బోధిస్తున్నటువంటి జ్ఞానం పైన మాత్రమే ఏకాగ్రతను వస్తాడు. గురువు ఈ చెప్తున్నటువంటిది పాటిస్తున్నాడా లేదా, ఈ గురువు మంచివాడా కాదా, ఇంకేంటి అలాంటి వాటి గురించి ఏం ఆలోచించడు. కేవలం గురువు ఏం చేస్తున్నాడు ఏంటిది అన్న దానిపైన కాకుండా ఏం చెబుతున్నాడు, ఏం ఫిలాసఫీ నేర్పిస్తున్నాడు, ఏం జ్ఞానం నేర్పిస్తున్నాడు అన్న దానిపైనే తన యొక్క మనస్సును ఏకాగ్రతలో ఉంచి మంచి జ్ఞానాన్ని సంపాదిస్తాడు. ఆ తర్వాత చాలా జ్ఞానవంతుడై సమాజంలో చాలా అభివృద్ధి చెందుతాడు. అంటే దీనివల్ల మనకు అర్థమైంది ఏంటి మిత్రులారా, మనకు ఇక్కడ గురుతత్వం అనేటటువంటిది ఇంపార్టెంట్, గురువు ఏమి నేర్పిస్తున్నాడు అనేటటువంటిది ఇంపార్టెంట్. ఒకవేళ గురువు కనుక నిజంగా తప్పు చేస్తే అతను అనుసరించకపోతే కనుక అది ఆయనకే నష్టం, నీకు కాదు. నువ్వు అనుసరించకపోవడం వల్ల, నువ్వు నేర్చుకోకపోవడం వల్ల నీకు నష్టం అవుతుంది, గురువుకి ఏం నష్టం అవుతుంది? నువ్వు గురువు జ్ఞానాన్ని బోధిస్తున్నాడు కానీ అనుసరించడం లేదు, దాన్ని పాటించడం లేదు అని గురువు మీద అలిగో, అతని మీద నీకు ఇంట్రెస్ట్ తగ్గ నువ్వు మానేయడం వల్ల నువ్వు అజ్ఞానిగా మిగిలిపోతావు. కానీ గురువుకి ఎలాంటి ఫరక్ అనేటటువంటిది పడదు. దానివల్ల జరిగేదేం లేదు, ఒరిగేదేం లేదు, అనవసరంగా నువ్వు అజ్ఞానిగా మిగిలిపోతావు, వెనుకబడిపోతావు.
అంటే చూడండి మిత్రులారా, ఏదో బయటి వాళ్ళ నుంచి జరిగేటటువంటి ఆటంకం కాదు ఇది. మన లోపనే, మన ఆలోచన విధానంలో ఉన్నటువంటి లోపం వల్ల ఎవరికి వాళ్ళు ఈ విధంగా నష్టపోయేటటువంటి అవకాశం ఉంది. ఇది ఒక రకమైనటువంటి అపార్థం కిందికి వస్తుంది, అహంకారం కిందికి కూడా వస్తుంది. అందు గురించి మిత్రులారా, ఎందుకంటే భగవానుడు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు కొందరు ఒక ఒక మేధావి ఏం చెప్పాడంటే, భగవానుడు చెప్పింది చేయండి, గురువు చెప్పింది చేయండి, ఆ తర్వాత గురువు దారి గురువుది, నీ దారి నీది. మనకు శివానంద లహరిలో కూడా ఉంది కదా, నా బంధుర్ నా మిత్ర గురుర్నైవ శిష్య. అంటే ఇక్కడ గురువు కన్నా గురుతత్వం అనేటటువంటిది గొప్పది. గురుతత్వం పైనే, ఆ జ్ఞానం పైనే, ఆ జ్ఞానాన్ని నేర్చుకోవడం పైనే శ్రద్ధ చూపించు. అతని యొక్క వ్యక్తిగత విషయాలు నీకు అవసరం లేదు, చేసేదేమి కూడా లేదు. ఒకవేళ అట్లాంటిది ఉంటే ఎవ్వరూ ఏమీ నేర్చుకోలేరు, నేర్చుకోవడం అనేటువంటి సాధ్యమే కాదు. ఇట్లాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్, మన తల్లిదండ్రులే ఉంటారు. తల్లిదండ్రులు తమ పిల్లల్ని బాగా చదువుకోవాలి, మంచి డాక్టరో ఇంజనీరో కావాలని చెబుతూ ఉంటారు. ఒకవేళ పిల్లవాడు కనుక వాళ్ళ తండ్రిని నువ్వు డాక్టర్ కాలేదు కానీ నన్ను డాక్టర్ కమ్మని చెప్తావా, నేను నేర్చుకోవాలని చెప్తావా, నేను చదువుకోవాలని చెప్తావా, నువ్వు చదువుకోనలేదు కదా, నువ్వే చదువుకోలేదు నాకేం చెప్పొచ్చినావు అని కనుక ఇతను చదువుకోవడము, జ్ఞానాన్ని నేర్చుకోవడం కనుక మానివేస్తే ఏమవుతుంది, ఎవరు వెనుకబడిపోతే దీని జీవితం అంతే, వీడే వెనుకబడిపోతాడు. అందు గురించి ఏంటంటే తండ్రిని మించిన తనయుడు కావచ్చు, గురువును మించిన శిష్యుడు కూడా కావచ్చు. గురువు యొక్క సామర్థ్యానికన్నా ఎక్కువ సామర్థ్యాన్ని సంపాదించేటటువంటి శిష్యులు కూడా ఉంటారు. అది గురువుకు గర్వకారణం. ఒక నిజానికి అది ఏంటంటే గురువుకు గర్వకారణం. ఏ గురువు అయినా కూడా శిష్యుల నుండి ఆశించేది ఏంటంటే తాను నేర్పించిన దాన్ని తాము పూర్తిగా సముపార్జించి మంచి వృద్ధిలోకి రావాలి, తనకన్నా గొప్ప జ్ఞానవంతుడు కావాలి అని కోరుకుంటాడు. అదే వాళ్ళకు నిజమైనటువంటి గురుదక్షిణగా భావిస్తారు. Satisfaction is the best payment అనుకుంటాడు ఒక సద్గురు ఎప్పుడైనా కూడా. సంతృప్తి, తను నేర్పిన దాన్ని నేర్చుకున్నాడా లేదా, సరిగ్గా నేర్చుకుంటే అదే వాళ్లకు ఎంతో సంతృప్తినిస్తుంది. ధన్యవాదాలు.